ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా హిందూపూర్ పట్టణం నందు అంగరంగ వైభవంగా ఆ ఊత భవిష్యత్ అనేటువంటి విధంగా రామస్వామి దేవస్థానం కానీ, మన కళ్యాణ మండపం కానీ, మరి అలాగే సుదీర్ఘ కాలంలో చాలా అవస్థలు పడి చాలా ఆటుపోట్లు ఎదుర్కొని మన జాగా రాష్ట్రంలోనే ఎక్కడా లేనిటువంటి విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత శ్రీకాకుళము, శ్రీకాకుళం అరసవెల్లి తర్వాత మన శ్రీ సత్యసాయి జిల్లాలో వాయిద్య కళాశాలకి సంబంధించినటువంటి పదమూడు సెంట్ల స్థలాన్ని మనకున్నటువంటి ఆ స్థలాన్నే చాలా ఆటుపోట్లతో కబ్జాకు గురైనటువంటి స్థలాన్ని మరి చాలా అనేకమైనటువంటి సంఘటనలు ఎదుర్కొని ఆ జాగాని సాధించినటువంటి ముఖ్యంగా ఈ యొక్క కమిటీ వారికి, హిందూపూర్ పట్టణ కమిటీ వారికి, సవిత నాయి బ్రాహ్మణ సేవా సంక్షేమ సంఘం వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటున్నాను. మరి దీనికి రథసారథిగా డిస్కో నాగరాజన్న గారు, మరి అధ్యక్షులు మన మూర్తి గారు, మరి గోపి గారు, మరి మన కాబోయే కౌన్సిలర్ కావచ్చు మా అన్న, ఎదగాలంటే రాజకీయంగా కూడా ఎదగాల్సినటువంటి అవసరం ఉంది మన వాళ్ళు. మరి వీరంతా చాలా ప్రయాసపడి ఈ స్థలం సాధించారు. మీ యొక్క సహకారంతోనే, ఇక్కడ ఉన్నటువంటి సోదరుల సహకారంతోనే. ఎలాంటే భావి భారత భారతదేశానికి ప్రథమంగా ప్రథమంగా దేవం తాత్వికం అనేటువంటి ఆలోచన విధానంలో మన భారతదేశం అనేక భిన్నత్వం ఏకత్వం కలిగినటువంటిది, సంస్కృతి సాంప్రదాయాలు కలిగినటువంటిది. దీంట్లో స్వామి మేల్కొల్పు నుండి పౌరింప సేవ వరకు, అదే కాక క్షౌరవృత్తిలో మానవ సేవ మాధవ సేవ అనేటువంటి విధంగా మరి ఇలాంటి తరుణంలో మన కళని అంతరించిపోతున్నటువంటి వాయిద్య కళని మరి వాయిద్య కళ భావి భారత భవిష్యత్తుకి చాటి చెప్పాలనేటువంటి ఆలోచన విధానంతో, పిల్లలకి నేర్పించాలనేటువంటి ఆలోచన విధానంతో మరి చాలా బృహత్కరమైనటువంటి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమంకి అనేకమైనటువంటి ఆటుపోట్లు ఉంటాయి. ఎలాంటే ఒక చిన్న మనము ఒక చిన్న స్థలంలో, ఒక సెంటు స్థలంలో ఇల్లు కట్టాలంటే చాలా లక్షలు వెచ్చించినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. మరి అలాంటి తరుణంలో నేనున్నాను, మీ వెంట నేనున్నాను అని స్వామివారు గంగాధరప్ప స్వామి గారు కల్లుమరి మరి ఆయన్ని చాలా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. మన కర్ణాటక మిత్రులు అన్నగారు కూడా చెప్తున్నారు, సవిత సమాజ్ మేము రాష్ట్ర దేశంలోనే మొట్టమొదటి దేవస్థానము మా ఏరియాలో చేశాము, ఆ దేవస్థానానికి కూడా స్వామివారు సహకారం అందించారు అని. మరి ఇలాంటి వాళ్ళు మనకు ఆదర్శప్రాయులు. మరి ఈయన యొక్క ఆలోచన విధానంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన యొక్క సవిత సమాజ్ సవిత మహర్షి యొక్క ఆయన గొప్పతనం మనం చాపు చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి మిమ్మల్ని ఆదర్శప్రాయంగా తీసుకొని మేము కూడా మా కదిరి ప్రాంతంలో కూడా సవిత మహర్షి యొక్క విగ్రహం పెట్టాలనేటువంటి ఆలోచన హిందూపూర్ చూసి మేము కూడా నేర్చుకున్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకంటూ ఇప్పుడు త్యాగరాజ స్వామిని కొలుస్తున్నాం. ఎలా అంటే సంగీతానికి మూల పురుషుడు అనేటువంటి ఆలోచన విధానంతో. మరి సవిత మహర్షి ఆయన కంటే మునుపు ఆరోగ్యానికి, మానవానికి, మానవ ఉనికికి చాటి చెప్పినటువంటి మానవుని యొక్క గొప్పతనము, మానవునికి సేవలోని పాల్గొనాలనేటువంటి చెప్పినటువంటి సవిత మహర్షిని కూడా ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం. మరి అలాగే భావితరాలకి విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో మన జన నిష్పత్తి ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానంలో కర్పూరి ఠాకూర్ గారు బీహార్ ముఖ్యమంత్రిగా చేశారు మన కులస్తులు. మరి ఈనాడు తమిళనాడు రాష్ట్రంలో కరుణానిధి గారు, నేడు స్టాలిన్ గారు. మరి అలాగే కర్ణాటక రాష్ట్రంలో మన యొక్క ఎక్స్ మినిస్టర్ సీఎం గారు వీరప్పన్ మొయిలీ గారు ఉన్నారు. మరి ఇలాగే మన రాష్ట్రంలో కూడా మన వాళ్ళు ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందా లేదా? ఉంది. ఉంది ఉందంటే మనము విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో ముఖ్యంగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. మన వ్యక్తులు ఎవరైతే ముందుకు పోతున్నారో పార్టీలకు అతీతంగా చెప్తున్నా నేను, అటువంటి వ్యక్తులకు ప్రోత్సహిద్దాం. అటువంటి వ్యక్తులకి మన యొక్క కులము, సేవా కులం, వృత్తి కులం, సంచార జాతి కులానికి సంబంధించినటువంటి ఈ వృత్తిలో, ఈ జాతిలో చాలా రేరుగా ఆణిముత్యాలు బయటపడతాయి. అలాంటి ఆణిముత్యాల్ని మనము ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది గ్రహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మన వ్యక్తికి ఏదైనా జరిగితే, మన వ్యక్తి మీద దాడి జరిగితే, మన వ్యక్తి మీద అత్యాచారం జరిగితే, హత్య జరిగితే మనమంతా కలిసికట్టుగా హిందూపూర్లో చాలా ఆదర్శప్రాయంగా ఈ కమిటీని నడుపుతున్నారు. మరి వీళ్ళని ఆదర్శప్రాయంగా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనము మొబిలైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే ఎలక్షన్లో ఒకటి చెప్తున్నా, మీ ఇష్టం, ఏ పార్టీకైనా వేసుకోండి, మాకు అవసరం లేదు. కానీ ఓటు అడిగేటప్పుడు వచ్చేటువంటి వ్యక్తికి మనకేవైతే సమస్యలు ఉన్నాయో, మన కమ్యూనిటీకి సమస్యలు ఉన్నాయో, మన వ్యక్తికి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తీరాల్సినటువంటి, తీర్చాల్సినటువంటి అవసరము మీకుందని చాటి చెప్పాల్సినటువంటి అవసరం మీకుంది.
కనుక మరొక్కసారి సవిత మహర్షి ఆదర్శప్రాయంగా తీసుకున్నటువంటి హిందూపూర్ పట్టణ వాసులకి, మరి ముఖ్యంగా శ్రీమూర్తులకి, అక్కలకందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. మరి వీరి యొక్క ఆలోచన విధానంగా ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క రాష్ట్రంలో ఏదైతే అరసవల్లి ఉందో శ్రీకాకుళం జిల్లా పాఠశాల, మరి అలాగే తిరుపతి ఉందో, తర్వాత మా హిందూపురే అని చాటి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సాహిత్య కళని బతికించాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి కావాల్సినటువంటి సహసహకారం మా శక్తి మేరకు మేము అందిస్తాం. గతంలోనే చెప్పాం, మా సంఘం తరఫున మరీ అందిస్తాం. పెద్దల యొక్క సహకారం కూడా పెద్దలు గురువు చేయాలని కూడా మరొకసారి కోరుకుంటున్నాం. మా కదిరి ప్రాంతంలో కూడా మేము ఈ కళాశాల నిర్మించాలనేటువంటి భూమి పూజ చేశాము. మరి కదిరి ఆధ్యాత్మిక ప్రదేశం, దైవాత్మిక ప్రదేశం, శ్రీమద్ కాశీ లక్ష్మీనరసింహ స్వామి ఉన్నటువంటి ప్రదేశం. మీరు అక్కడ మీ యొక్క స్వామివారిని దర్శించుకొని మా స్థలంలో కూడా మీ వంతు సహకారంగా మీరు కూడా మాకు సహకరించాలని.